నేనెందున్నాను? నానా తుంగ తరంగ కల్లోలిత పారావార పర్వత ప్రదేశములన కాదు కాదు, దుర్గంధ పంకిల గాఢాంధకార బంధుర పాతాళ పరమహేయ గృహముననే అశ్రాంత అవమాన అగౌరవ అవహేళన అమితాంగతాప అమేయ నిందావాక్య సంతాప సూచి యంత్రములనే ఇసిరో నిర్మల నీలాకాశమున నిర్నిద్ర ప్రచండ భానుడు హిమ సందోహమున ఇంచుక సేపు సంగతుడు కాడా? పట్టపగలంట దిశావితానమున వెలియింపడా? ఆహా, వైరి వనితా కరతాళ ధ్వనులా ఇవి నక్షత్ర రూపమున అవి నన్ను పొంచి పొంచి చూచుచున్నవి. అన్నదే పాండవేయ పరిహాస చంద్రుడు మానసాన్నమును వెలుంగుచూ వచ్చడని. ఓ పాండు కుమార పరిహాస చంద్రమా, నీవు రాజువో ఈ రారాజుని చెనకెతివో. కట్టా రారాజైననేమి, సకల కౌరవ రాజ్య సార్వభౌమ పదవిని అధివసించిననేమి, భీష్మ ద్రోణాది ధనిన్వి నికరంబులు నన్ను గొల్వ నిఖిల గీర్వాణ నిచయంబు మదీయ కృతా కుటిల భృకుటికై జంకుచుండ అక్కపత్తి దుర్దమ దర్ప ప్రస్ఫురిత తృతీయ నేత్రము నైన కరాంగుళమును మూయింపజాలు విలుకాండ్రు పెక్కొండ్రక్కి మిగిలిన నెక్కటి పోలిన నక్కుల సధారుణ ఢీకొన వాకున రాని నాగపదవినైన మధంగిరి నఖరాగ్రములు సమర్పింప సంసిద్ధమంగునుండా. కురుకుల లోముడనై వీర జగత్ సహస్ర భానుడనై బలరాముని యొద్ద కదా యుద్ధ వైదుష్యమునార్జించిననేమి పరాభవము పరాభవము. ఆ బంధకీకృత పరిహాసావమానమున ప్రాణ పరిత్యాగమునరించుటయా, లేక ఆ పరిభవమునకు తలయొగ్గి జీవించుటయా, మనుటయా, మరణించుటయా? సప్తసాగర వేలావలయిత వసుంధరావలయమునకెల్ల ఏకఛత్రాధిపత్యము వహించి అప్రతీత ప్రతాపమున చండ శాసనున్న నయ్యలరారు నాయట్టి రాజరాజన్య చూడామణి ఎవ్వడిట్టి హేయమగు దుర్మరణమునకు అంగీకరించును. పోనిమ్ము, అవమానము భరింపజాలక దుర్మరణంబునకే సాహసింతమన్నను ప్రయోజనంబు. మహాభిమాను సుయోధ.
సార్వభౌమునిక అవమానము ఆ దుర్జాతి శుద్ధాంతమున లజ్జా విహీనత పరిహసించిన పరిహసించుగాక. నాయంతటి వానికి అవమానము తటస్థించుటయా? మహాగజేంద్రంబు మార్గమున జనుచుండా శునకంబులు ఎన్ని మురుగుట లేదు. నేనెన్ని విధముల నా అంతరాత్మను సరిపెట్టుకుందమన్నను ఈ వార్త ఎట్లయినను లోకమునకు వెల్లడి కాక మానదు. నిరర్థకమగు దురర్థ ప్రతిపాదకులకు లోకులు అనేకులు అనేక విధంబులుగా తలంపక మానరు. ఆ పిమ్మట నన్ను సందేహింపకను మానరు. మానధనుండగు సుయోధన సార్వభౌముని జీవితమున ఈ కళంకము స్థానమేర్పరచుకొనకను మానదు. అపయసమ్మున జీవించియుండుట కన్న మరణంబు సర్వ విధంబుల శ్రేయోదాయకంబు. అపయసంబున జీవించియుండుట కన్న మరణంబు సర్వ విధంబుల శ్రేయోదాయకంబు. అపయసమ్మున జీవించియుండుట కన్న మరణంబు సర్వ విధంబుల శ్రేయోదాయకంబు. పోనిమ్ము, ప్రాణ పరిత్యాగానంతరమునందైనను ఈసడి తప్పున మానిని పరిహాస పాత్రుండగు మానవపతి జీవిత చరిత్రమని రేపొద్దున నా జీవితము నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున మరణంబు సర్వ విధంబుల గర్హితంబు. జీవించియుండుదమన్న పరనారీ పరిహాస పంక కళంకిత జీవనుండనై మనుయుండుటయు దుర్భరంబే. ఏమి సేయుదును, ఏమి సేయుదును? పాదాహతం రజోత్థాయ మూర్ధానమధిగచ్చితిన్. అచేతనమునకు భూపరాగమే. పాదాహతి సైపజాలక మానవుని మూర్ధమధిరోహించి తన పగ తీర్చుకొనుచుండా. సచేతనుడనై సబలుడనై సార్వభౌముడనైన నేను ఒక ఆడుదు యునరించు అవజ్ఞతకు ప్రతీకారము గావించి నా పౌరుషము స్థిరపరచుకొనజాలనే. కట్ట నా అవమానములన్నిటికీ కారణభూతమైనది ఆ మయ సభయే కదా. నా క్రోధమునకు ఉనికి పట్టైనదియు ఆ మయ సభయే కదా. తుదకు నా జీవితమున విషమస్థితిని ఆక్రమింపజేసినదియు ఆ మయ సభయే కదా. ఔరా, ఏమి దాని మహిమ? తుట్ట తులత ఈ రాజసూయమే లేకుండా ఇంతటి యుట్టిపాటు పుట్టనే పుట్టదు కదా. ధర్మజు రాజసూయము సుయోధన సార్వభౌముని అభిమాన పుష్పోపవన నిర్మూలమునకు విషవాయ సదృశ్యమైనదే.
దురాత్ములు, యుక్తాయుక్త పరిజ్ఞాన విహీనులు, రాజనీతి బాఖ్యులు, పరవంచనాశక్తులు, పాపకర్ములకు ఆ పాండవ హతకులు పిలిచినంతనే నేనేలా రాజసూయమున కరుగవలే. అరిగి తిన్బో నాకేలా ఆ పాడు మయ సభా సందర్శనేచ్ఛ అంకురింపవలే. అంకురించబో నేనేలా అందందు తిరిగాడి అవాచ్యములకు అవమానములకు లోను కావలే. లోనై తిన్బో నన్నా సమయమున ఆ పాపిష్ఠ పాంచాలి ఏల నిష్కారణముగా పరిహసింపవలే. ఓహో, ఈ స్థితిగతుల బట్టి చూడ నన్న బంధకిచే వంచింపజేయుటకై ఆ పాండవ హతకులే ఈ రాజసూయ వ్యాజమును నన్ను ఇంద్రప్రస్థపురమునకు పిలిపించినట్లు తోచుచున్నయది. ఎంత కౌటిల్యము, ఎంత మోసము, ఎంత దుండగము, ఎంత ద్రోహము! ఓరి క్రూరులారా, పాపిష్ఠులారా, పాండు భూపాల గర్భ భారభూతులారా! ఏమి నా వెర్రి! ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మ గౌరవమునందు గురి నిల్పక, సార్వభౌము పదమునైనను తలంపక నేనెట్టి అవ్యక్తాలోచనమున్ బడి కొట్టుకొనుచున్నాడా? ఆ నవఖండ భూమండలాధిప మకుట తటఘడిత మణిఘృణి నిరంతర నీరాజ త్రిజపాద పంకేరహుండనై, సింధురాచతుష్టయ పరివేష్టిత వసుంధరాభార దూర్వహుండనై, పరరాజమద సంహరణ భీకర భుజాబల సమగ్రుండనై, అభిమాన ధనుండనై, దుర్నిరీక్షుండనై, పదునాలుగు భువనము లక్కబెట్టిన ఎత్తి వచ్చినను ఉక్కడగింపంజాలు ప్రచండ ప్రతాప ప్రభా విభాసులకు నూర్పుర సహోదరులకు అగ్రజుండనై, చండతర పరాక్రమోజ్వలమై, దిగంత విశ్రాంత సద్యశోవిలసితమై, మాననీయమయ అభిమాన వలది బంధికృతమై, నిష్కళంకమై జగమ్మున పేరనిక కన్న సుక్షత్రియ వంశమున జన్మించి అనేక క్షౌకనీయ సమోసమోకముల కథినాథుడుకు నాకు ఏ ప్రపంచమున ఎయ్యది అసాధ్యము, ఎయ్యది అసాధ్యము. దురాత్ములారా, పాండవ హతకులారా, సుయోధన సార్వభౌముడు అభిమానధనుడనియు బంధుగుండనియు మీది మిక్కిలి మీ వంటి సామంతులు అనేకులకు శాసకుండని అయినను తలంపరైతిరే. అప్పుడే దుర్మదాంధత్వము కన్నులకు ఎగదట్టన, అప్పుడే యుక్తాయుక్త వివేచన జ్ఞానము నశించన. అవునవును, అల్పపు సిరి కన్నులు కాననిచ్చునే. ఎట్టెట్టులో ఒక్క రాజసూయము నిర్వహించితివి కదా అని కన్నును మిన్నును కానకున్నారే.
ఇంత మాత్రమునకే ఇంత మిట్టిపాట కానిండు. భవన్ మనోగత దౌరాత్మ వారివాహ విభంజన సమర్థ ప్రభంజనము కాదా ఈ కురురాన్మని క్రోధము? భవద్హృదయ సంవృత గర్వ పర్వతోన్మున క్షణ వజ్రాయుధము కాదా ఈ చక్రవర్తి క్రౌర్యము? భవచ్చిత్తాటవీ సంచర దురూహమత్త వాదంగ వక్ష కవాటన విపాట నోదగ్ర సింహ కిశోర కరాంచరణ ఖాచరము కాదా ఈ కురుముఖ్యుని అద్భుతోపాయ పరంపరలు? ఓరి రాజకుల పాంసనులారా, మిమ్మల్ని ఇంకా ఇంద్రప్రస్థపురమున నిలువనిచ్చిన నే సుయోధనుండనే. కట్టు పుట్టముల సైత మూడలాగించి మిమ్మల్ని నట్టడవలు గుట్టలు పాలు గావించి చెట్టులను పట్టింపకుండిన నే రాజరాజునే. నిండు సభా మధ్యమున సకల రాజన్యుల సమక్షమున పత్ని సమేతంబుగా మీ మానమారడివో చేయకుండిన ఇంకను భూమండలంబున దుర్యోధన చక్రవర్తినని పిలిపించుకుందునా? ఆహా! పాండవాంకుర మారణ హోమమునకై హృదయగుండమున క్రోధాగ్ని ప్రజ్వరిల్లుచున్నది. మంత్రపాఠకులు లేరు, ఏమి కర్తవ్యము? అవమాన సంజని సంతాపమనివార్యమైనను నిలిచిన చోట నిలువనిచ్చుడలేదా? కాలకంఠ ఫాల నేత్ర భీల కీలి కీలి కలాపమునకైన ఓర్చి ఉండవచ్చును గాని భీషణాతి భీషణంబుకు ఈ శోషణమునకు ఓర్చియుండుట దుస్సహము. ప్రళయ సమయ సముద్దండ దండధర చండాతి చండ దండపాదములకైనను సైపనగు గాని ఈ దుర్యథకు తాళియుండుట దుస్సహము. దేహమాపాదమస్తకము మంటలెగయుచున్నయదే. ఏమి కర్తవ్యము, ఏమి కర్తవ్యము? కర్తవ్య కర్తవ్యతా విచారణము లేదు, పుణ్య పాప వివక్షత లేదు, కీర్తప కీర్తులు లేవు, కారణ కారణములు లేవు, బంధుత్వ బంధుత్వములు లేనే లేవు, దయ లేదు, భయము లేదు, భక్తి లేదు. పాండవేయ ప్రకల్పిత నిష్ఠుర పరిభవ త్రిశూలోద్ఘడిత కౌరవ వంశవర్ధన మనకంఠీరబంబు యథేచ్ఛా విహార వ్యవహారముల అప్రమత్త వృత్తి నిరాటకముగా విజృంభించ తీరవలసినదే. పాండవ దుర్మద విభంజన విధానము ప్రస్తుత ప్రథమ కర్తవ్యము. పాండవ పట్ట మహిషి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులోన్మూలనము. కులోన్మూలనము అనంతరాచరణీయము తృతీయ కర్తవ్యము. ఏయది మార్గము?
కర్ణ దుశ్శాసన సౌబరులకు వార్తలంపింటనే వారేల వరకున్నారు. ఇప్పుడే పోయి ఆ దురాత్ముల చించి చండాడదను, అపురంబు భస్మీపడలము గావించదను. ఆ పాపిష్ఠ పాంచాలిని అంచరాని మహాపతనముంచెదను. నా మనోవికల్పమునకు కారణమైన ఆ మయసభను విధ్వస్తమనొచ్చదను, విధ్వస్తమనొచ్చదను. హ హ హ హ హ.